Hi friends, welcome to our channel Friday box office. So RC16 సంబంధించినటువంటి ఒక బ్లాస్టింగ్ అప్డేట్ అయితే వచ్చేసింది నిన్న. అంటే కెవిన్ కుమార్ అనేటువంటి ఒక యాక్షన్ డైరెక్టర్ నెక్స్ట్ RC16 షెడ్యూల్లో అడుగు పెట్టేబోతున్నాడు. అతను చేసినటువంటి సినిమా ఏది అంటే, ప్రజెంట్ చాలా సినిమాలు చేస్తున్నారు. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది జైలర్. జైలర్లో యాక్షన్ భలే ఉంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ సికిందర్, సల్మాన్ ఖాన్ అండ్ మురుగదాస్ కాంబినేషన్ లో వస్తున్నటువంటి సికిందర్ సినిమాకి కూడా తనే యాక్షన్ కొరియోగ్రాఫర్. అలాగే మదరాసి మురుగదాస్ అండ్ శివకార్తికేయన్ డైరెక్షన్ లో అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్, ఆ సినిమాకి కూడా తనే. ప్రస్తుతం ఇవి అన్ని కూడా మేకింగ్ లో ఉన్నవి. సో ఈ మూడు సినిమాలకి కూడా తనే యాక్షన్ కొరియోగ్రాఫర్. మెయిన్లీ RC16 కి తన ఇన్స్టాగ్రామ్ లో మీరు కెవిన్ కుమార్ అని చెప్పేసి కొడితే, కెవిన్ కుమార్ యాక్షన్ అని చెప్పేసి కొడితే ఇన్స్టాలో ఐడి వస్తుంది. ఐడిలో చూడండి, తను పిన్ చేసి ఉన్నాడు. మదరాసిని పిన్ చేశాడు, RC16 ని పిన్ చేశాడు, అలాగే సికందర్ మురుగదాస్ సల్మాన్ ఖాన్ మూవీ సికందర్ కూడా పిన్ చేసి ఉన్నాడు. సో ఈ మూడు మూవీస్ ప్రెసెంట్ తను చేస్తున్నాడు, సెట్స్ మీద ఉన్నాయి. సో RC16 present schedule జరుగుతుంది, భూత్ బంగ్లా నైట్ షూట్. యాక్షన్ కొరియోగ్రఫీ ఒక రేంజ్ లో ఉండబోతుంది. కెవిన్ కుమార్ తన యాక్షన్ కొరియోగ్రఫీ చేసినటువంటి గతంలో నేను చెప్పినటువంటి జైలర్ కావచ్చు, అలాగే ఇప్పుడు చేసినటువంటి సినిమాలు కావచ్చు, నెక్స్ట్ లెవెల్ కొరియోగ్రాఫర్ అతను, యాక్షన్ కొరియోగ్రాఫర్. ఈసారి ఏ ఒక్క ఎలిమెంట్ లో కూడా అస్సలు వెనకడుగేసేది లేదు, తగ్గేది లేదు అనే రేంజ్ లో BUCHIBABU మేకింగ్ అనేది చేస్తున్నాడు ఈ సినిమాకి. మరో పక్క చూస్తే మార్చి 27కి ఇంకా 15 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఫస్ట్ లుక్ ఏ రేంజ్ లో ఉండబోతుంది, టైటిల్ రివీల్ తాలూకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, అసలు టైటిల్ ఏంటి అనేది చాలా ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది. సో ఈ షెడ్యూల్ అయితే మొత్తం అసలు RAMCHARAN గారి యాక్షన్ సీక్వెన్సెస్ అండ్ JHANVIKAPOOR తాలూకు టాకీ పార్ట్, వాళ్ళిద్దరి మధ్య కాంబినేషన్ సీన్స్ అవన్నీ కూడా షూట్ చేస్తారు అన్నట్లుగా తెలిసింది. సో చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క క్రికెట్ బ్యాక్ డ్రాప్, ఒక పక్క కుస్తీ. అంటే సినిమాలో యాక్షన్ ఎలా ఉంటుందంటే స్పోర్ట్స్ ప్లస్ యాక్షన్ ఈ రెండు కంబైన్డ్ అయినట్టు ఒక ఫ్యూజన్ కైండ్ ఆఫ్ ఒక కొత్త రకమైనటువంటి యాక్షన్ ని చూడొచ్చు మన ఈ సినిమాలో. అంటే మొన్న BUCHIBABU బర్త్డేకి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, నువ్వు తీసేటువంటి ఈ సినిమా నెక్స్ట్ ఇండియన్ సినిమా ఖచ్చితంగా ప్రౌడ్ అవుతుంది అనే రేంజ్ లో ఒక జస్ట్ వన్ వరల్డ్ డైరెక్టర్ కి అంత ఎలివేషన్ ఇచ్చారు అంటే, ప్రజెంట్ లీడింగ్ ప్రొడక్షన్ హ్యాండిల్ అది ఇండియా వైడ్ గా చూసుకోవాల్సి వస్తే అంత ఎలివేషన్ ఇచ్చారు అంటే BUCHIBABU ఏ రేంజ్ లో ప్రతి ఎలిమెంట్ లో తగ్గకుండా సినిమాని తన విజన్ తో RAMCHARAN లాంటి హీరో అవకాశం ఇచ్చిన తర్వాత ప్రతి షెడ్యూల్లోనూ ప్రాణం పెట్టేస్తున్నాడు. ఎందుకంటే తనకి 3-4 సంవత్సరాల వరకు టైం దొరికింది కాబట్టి పక్కా స్క్రిప్ట్ పెట్టుకున్నాడు, అసలు టైం డిలే లేదు, షూటింగ్ చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ ని టార్గెట్ పెట్టుకున్నారు, ఈ సంవత్సరం అక్టోబర్ కి సినిమా రిలీజ్ చేసేయాలి అనేటువంటి ప్లాన్ లో అయితే మేకర్స్ ఉన్నారు. మరి చూడాలి, ప్రస్తుతం అయితే యాక్షన్ సీన్స్ అవన్నీ కూడా చాలా ఫాస్ట్ పేస్ లో జరుగుతున్నాయి. నెక్స్ట్ లెవెల్ అవుట్పుట్ వచ్చిందని చెప్పేసి తెలుస్తోంది. సో షూట్ కి వెళ్ళినటువంటి చాలా మంది ఆర్టిస్టులు కూడా ఇదే చెప్తున్నారు, నెక్స్ట్ లెవెల్ అవుట్పుట్ వచ్చింది, RAMCHARAN గారు అసలు నెవర్ బిఫోర్ అవతార్లో కనిపిస్తున్నారని చెప్పేసి. మరి మీరంతా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ సినిమా యాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది? అలాగే మార్చ్ 27th release అయిపోయేటువంటి ఫస్ట్ లుక్ ఎలా ఉంటుంది, ఏ కైండ్ ఆఫ్ హైప్ ని క్రియేట్ చేస్తారని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.